అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకోవడం వల్ల సంతోషంగా గంతులేస్తారు. మరియు మిత్రులకు పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈరోజు చాలా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా ఈరోజు మీరు కుటుంబ విషయాలపై ఆసక్తి చూపుతారు. మీరు భార్య పిల్లల గురించి జాగ్రత్త వహించడం ప్రారంభిస్తారు. మరి మీ యొక్క సంతాన విషయంలో కూడా శ్రద్ధ పెట్టడం ప్రారంభించడం జరుగుతుంది. విదేశాల నుండి ఒక మంచి సమాచారం అందుకుంటారు. మరియు స్నేహితులు చాలా కాలం తర్వాత కలవడానికి వస్తారు. ప్రజలు కుటుంబ సభ్యులతోటి మంచి మంచి సమయం గడుపుతారు. జీవిత భాగస్వామితోటి కలిసి విదేశాలకు వెళ్లి ప్రయాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. రాశివారు మాత్రము ప్రదర్శనకు ప్రత్యేక ప్రదర్శనకు స్వాగతం పలుకుతారు. మరి ఈ రోజు మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగబోతుంది. దానివల్ల అదృష్టం మీ సొంతం అవుతుంది. శుభ ఫలితాలు పొందగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రస్తావనలు వచ్చేస్తాయి. ఈ రోజు ఎవరైతే మరి చక్కగా గౌరవ ప్రతిష్టలు అందుకుంటారో వారికి ఇక ఇక తిరుగులేదనిపిస్తుంది. వారి యొక్క నక్షత్రాలను బట్టి, గ్రహ నక్షత్రాలను బట్టి అదృష్ట సంకేతాలు బాగా హెచ్చుగా మరి వారికి అదృష్టం తెచ్చిపెడతాయి. శుభ సమాచారం అందుకుంటారు. ప్రా సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. సంకోచం కూడా అధిగమించబడుతుంది. మొత్తం మీద వ్యాపారాల లాభం ఉంటుంది. మరియు విద్యార్థిని విద్యార్థులకు కూడా శుభదినం. ఇక వారికి కూడా మంచి సమాచారం అందుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారైతే ఇలా చక్కగా మరి కుటుంబ విషయాల్లో మరియు బయట విషయాల్లో ఓర్పుగా నేర్పుగా విజయాలను సాధించగలుగుతారు. సుదూర ప్రయాణాన్ని నివారించాలి. అధికారుల సహాయంతో పని జరుగుతుంది. వ్యాపార సంబంధిత పనులు కూడా జరిగిపోతాయి. ఈ రాశి వారి మరియు పరిహారంలో చూసినట్లయితే పరిస్థితులను చక్కగా కొనసాగిస్తారు. ప్రొఫెషనల్ పనితీరుపై దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. ఒకేసారి అనేక రంగాల్లో మీకు ఈరోజు సక్రియం చూపే అవకాశాలు లభిస్తాయి. డబ్బు యొక్క లావాదేవీలను రుణ మీరు ఈరోజు మీరు నియంత్రించాలి. శత్రువుల పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి సమయము. లేకపోతే మీకు శత్రువుల నుండి హాని జరిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుండి ఆనందం పొందగలుగుతారు. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టడం అయితే ప్రారంభిస్తారు. ఈ రాశి వారైతే వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లే ప్రయత్నంలో ఒక వ్యక్తి సహకారం అయితే అందిస్తారు. మరి ఈ రోజు చూసినట్లయితే గనక కొంతమందికి అనారోగ్య సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం వంటి వైరల్ ఫీవర్ వంటి సీజనల్ వ్యాధులు వంటివి వేధిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తులైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటర్వ్యూలలో విజయవంతంగా ఉండటానికి సాధ్యమవుతుంది. ఈరోజు ఇంటర్వ్యూలలో విజయం సాధించడానికి మీకు ఈరోజు గ్రహ నక్షత్రాలు సహకరిస్తాయి బాగానే. ఈరోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక ముప్పై ఐదు, లక్కీ కలర్ అయితే మరి గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.